ఈరోజు యావత్ తెలంగాణ రాష్ట్రం బంద్ నిర్వహిస్తా ఉన్నాం. అందులో భాగంగా కోరుట్ల నియోజకవర్గం, కోరుట్ల మున్సిపాలిటీ, మెట్పల్లి మున్సిపాలిటీతో సహా 4 మండలాల్లో కూడా సంపూర్ణంగా బంద్ పాటించడం జరిగింది. బంద్ కూడా విజయవంతమైంది, మీరందరూ చూస్తూ ఉన్నారు. ఈ రెండు పెద్ద మున్సిపాలిటీస్, రెండు మున్సిపాలిటీల్లో కూడా వ్యాపారస్తులు స్వచ్ఛందంగా 42% బీసీలకు చట్టపరంగా అమలు చేయాలి అన్న ఉద్దేశం కొద్దీ ప్రజలు సంపూర్ణంగా వ్యాపారస్తులతో సహా హోటల్ యాజమాన్యం కూడా అందరూ కూడా ఈ బంద్కు సంపూర్ణంగా మద్దతు తెలిపినందుకు వారికి సంపూర్ణంగా కోరుట్ల నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాహుల్ గాంధీ గారు ఏదైతే జోడో యాత్రలో మాట ఇవ్వడం జరిగింది, మేము అధికారంలోకి వస్తే 42% రిజర్వేషన్ తెలంగాణ రాష్ట్రంలో అమలు చేస్తామని చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో మరి రెండు చట్టసభల్లో కూడా మరి 42% ఆమోదం పొందడం జరిగింది. దాని తర్వాత ఈ రెండు సభలు ఆమోదం తెలిపిన తర్వాత మరి ఒక స్పెషల్ ఆర్డినెన్స్ కూడా ప్రభుత్వం తీసుకొచ్చి గవర్నర్ దగ్గరకు పంపడం జరిగింది. మీ అందరు తెలుసు, గవర్నర్ దగ్గర కొన్ని నెలలు అక్కడ గవర్నర్ దగ్గర ఉన్న తర్వాత మరి ఎలాంటి స్పందన రాకపోతే మరి ప్రభుత్వం మరి 42% రిజర్వేషన్ ఖచ్చితంగా బీసీలకు కల్పించాలి, మరి స్థానిక సంస్థల ఎన్నికలకు ముందుకు సాగాలన్న ఉద్దేశం కొద్దీ జీవో 9 తీసుకొచ్చి మరి అందులో మరి 42% బీసీలకు కేటాయించాల్సిందిగా కోరి ఒక కమిషన్ ద్వారా ఇలా రిజర్వేషన్ అమలుకు కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వెళ్తే దాన్ని సవాల్ చేస్తూ మరి హైకోర్టులో ఒక పిటిషన్ వేయడం జరిగింది. ఆ పిటిషన్ మరి హైకోర్టులో వచ్చినప్పుడు మరి ఆడ హైకోర్టులో ఇటు ప్రభుత్వం తరఫున న్యాయవాదులు, అటు ఎవరైతే పిటిషన్ దారులు ఉన్నారో వాళ్ళు ఇద్దరు పిటిషన్లను హైకోర్టు విన్న తర్వాత మరి ఈ 42 శాతానికి రిజర్వేషన్కు బ్రేక్ ఇవ్వడం, మరి స్టే ఇవ్వడం జరిగింది.